Hello dear students, welcome all. Welcome back to our YouTube platform Rohiths Academy. So guys, ఈ వీడియోలో ఏపీపీఎస్సి గ్రూప్ టూ సిలబస్కి సంబంధించి ఉంటున్న అపోహలు, జరుగుతున్న ప్రచారాలు, సో దానివల్ల స్టూడెంట్స్కి ఎదురవుతున్న మోర్ కన్ఫ్యూజన్స్, సో ఆ సిలబస్కి సంబంధించి ఏవైతే అపోహలు కానీ ఏదైతే ప్రచారం టెలిగ్రామ్లో, వాట్సాప్లో మనం చూస్తున్నామో సో వాటిపైన ఒక స్పష్టత ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అండ్ కొన్ని రోజుల క్రితం APPSC group two book list అంటే చదవాల్సిన పుస్తకాలు, సో ఆ వీడియో ద్వారా చాలా చాలా అనూహ్యమైన స్పందన రావడం జరిగింది. సో యూజువల్గా హౌస్ వైఫ్స్ లేకపోతే జాబ్ చేసేవాళ్ళు, రీసెంట్ గ్రాడ్యుయేట్స్ అంతకుముందు ఎగ్జామ్స్కి గ్రూప్స్ టూకి అప్లై చేశారు, కానీ సరిగ్గా చదవలేకపోవడం వల్ల అట్లీస్ట్ ఇప్పుడైనా సో వీళ్ళంతా కూడా ఫ్రమ్ the scratch నుంచి, అంటే నోటిఫికేషన్ వస్తుంది అన్న కన్ఫర్మేషన్ ఉంది లేకపోతే నమ్మకం ఉండడం వల్లనో, సో ఖచ్చితంగా రాబోయే ఒక నోటిఫికేషన్ కంటే ముందు సో చాలా క్లియర్గా ఫ్రమ్ the zero level నుంచి సిలబస్ ప్రిపేర్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఉండే వాళ్ళకు సో బుక్ లిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది వాళ్ళు సెల్ఫ్గా ప్రిపేర్ అవ్వాలన్నా లేకపోతే వీడియో క్లాసెస్ ద్వారా ప్రిపేర్ అవ్వాలన్నా ఎవరైనా కూడా ప్రతి ఒక్కరికి ఉండే ఫస్ట్ డౌట్ ఏంటంటే ఏ బుక్స్ చదవాలి. సో దానిపైన చాలా స్పష్టమైన వీడియో చేయడం జరిగింది. యూజువల్గా ఒక అకాడమీ రన్ చేస్తున్నప్పటికీ కూడా సో కొన్నిసార్లు కొంతమంది కొన్ని బుక్స్ని ప్రమోట్ చేయరు, లేకపోతే వాటిని ప్రపోజ్ చేయరు. So but whatever it may be, so స్టూడెంట్స్కి బెస్ట్ బుక్స్కి సంబంధించిన సజెషన్ రావాలి అన్న ఉద్దేశంతో సో అవసరమైన పుస్తకాలన్నింటినీ కూడా వీడియో చేయడం జరిగింది. ఆ బుక్ లిస్ట్ వీడియో కనుక మీరు చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో ఆ వీడియో చూడొచ్చు. ఆ book list you know P D F కూడా రోహిత్స్ అకాడమీ అనే టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఈ వీడియోలో ఈ ఏపీపీఎస్సి గ్రూప్ టూ సిలబస్కి సంబంధించి ఉంటున్న దానిపైన you know clarity ఇవ్వాలని చెప్పాను as I told you. So guys, యూజువల్గా జరుగుతుంది ఏంటంటే so A P P S C group two syllabus జనరల్గా ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలన్నా బుక్స్ ప్రైమరీగా ఎంత ఇంపార్టెంటో ఆ ఎగ్జామ్కి సంబంధించి ఈవెన్ ఆ బుక్స్ కంటే ముందు సిలబస్ ఏంటో తెలియాలి. ఆ సిలబస్ ఏంటో తెలిస్తే వాళ్ళు ఎవరైనా so as I told you ఓన్గా ప్రిపేర్ అవ్వాలన్నా లేకపోతే కోచింగ్ ద్వారా ప్రిపేర్ అవ్వాలన్నా ఎలా ముందుకు వెళ్ళాలన్నా సో ప్రైమరీ థింగ్ ఏంటంటే సిలబస్. సో ఆ సిలబస్ని పట్టుకొని ప్రతి కీవర్డ్ని పెట్టుకుంటూ దానికి రిలేటెడ్ పాయింట్స్ అన్నింటినీ కూడా నోట్ చేసుకోవడం లేకపోతే క్లాసెస్ వినడం లాంటివి చేస్తారు. సో సిలబస్ పైన స్పష్టత లేకపోయేసరికి ఒక రకమైన డిమోటివేషన్ ఉంటుంది. సో స్పష్టత లేదు అంటే గవర్నమెంట్ నుంచి కాదు, బయట మార్కెట్లో జరుగుతున్న ప్రచారం వల్ల స్టూడెంట్స్కి కొంచెం స్పష్టత కొరవడడం, సో దానిపైన వాళ్ళకు వాళ్ళే కన్ఫ్యూజన్స్ ఏర్పాటు చేసుకోవడం లాంటిది ఉంటుంది.
సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి అసలు గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలంటే సిలబస్ ఏంటి, సో ప్యాటర్న్ ఏమైనా మారుతుందా, సో మారితే జరిగే నష్టాలు ఏంటి, మారకపోతే వచ్చే లాభాలు ఏంటి, వీటన్నిటి గురించి కూడా సో చాలా క్లియర్గా డిస్కస్ చేద్దాం. So guys, first of all ఈ కన్ఫ్యూజన్ అంతటికీ కూడా ప్రధానమైన రీజన్ ఏంటంటే, సో కొద్ది రోజుల క్రితం G O M S number seventy two అని చెప్పేసి ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది ఏపీపీఎస్సి. సో అంటే అంతకు ముందు వరకు ఈ వెబ్ నోట్ రిలీజ్ అయ్యే కంటే ముందు జీవో ప్రకారం ఏముండేదంటే, సో ప్రతి ఒక్క వేకెన్సీకి సో రెండు వందల కంటే ఎక్కువ మంది అప్లై చేస్తే గనక, సో అలాంటి కేసులో so A P P S C two rounds of ఎగ్జామ్ని కండక్ట్ చేయాలి అని ఒక రూల్ ఉండేది. అంటే ఎలాగా, ఫర్ సపోజ్ ఒక హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయనుకోండి గ్రూప్ టూలో, హండ్రెడ్ వేకెన్సీస్ ఉంటే ఆ హండ్రెడ్ వేకెన్సీస్కి రెండు వందల కంటే ఎక్కువ మంది అప్లై, అంటే ప్రతి పోస్ట్కి రెండు వందల మంది కంటే ఎక్కువ అప్లై చేస్తే ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ మెంబర్స్ కంటే ఎక్కువ అప్లై చేస్తే, సో ఇరవై వేల మంది కంటే ఎక్కువ అప్లై చేస్తే ఎప్పుడు వంద వేకెన్సీస్ ఉంటే అప్పుడు ఏపీపీఎస్సి పైన ఉండే కంపల్షన్ ఏంటంటే ఖచ్చితంగా రెండు రౌండ్స్ల ఎగ్జామ్ పెట్టాలి అది. అయితే ఈ G O M S number seventy two ఏం చేసిందంటే, సో ఒకవేళ one is to two hundred కంటే ఎక్కువ ఉన్నా, ప్రతి పోస్ట్కి రెండు వందల కంటే ఎక్కువ మంది అప్లై చేసినా టూ రౌండ్స్ పెట్టాలన్న కంపల్షన్ అవసరం లేదు. అవసరం అనుకుంటేనే రెండు రౌండ్స్ పెడతాం, లేకపోతే సింగిల్ ఎగ్జామ్తో మేము ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్పడం జరిగింది. సో దీనివల్ల జరిగింది ఏంటంటే మేబీ రెండు రౌండ్స్ ఆఫ్ ఎగ్జామ్ కాస్త సింగిల్ రౌండ్ ఆఫ్ ఎగ్జామ్ లాగా, లైక్ తెలంగాణలో గ్రూప్ టూకి ఒకే ఎగ్జామ్ ఉంటుంది కదా, అలా ఉండటానికి ఛాన్సెస్ ఉండొచ్చు. సో కాబట్టి సిలబస్ మారొచ్చు, ప్యాటర్న్ మారొచ్చు అని వినిపించింది. సో నార్మల్గా ఇట్లాంటి సిచ్యువేషన్లు ఏంటంటే, సో ఎప్పుడైనా కూడా గవర్నమెంట్ నుంచి వెబ్ నోట్ వచ్చేంత వరకు మనము ఓల్డ్ ప్యాటర్న్నే నమ్మాలి. సో ఫర్ సపోజ్ చూడండి, కొద్ది రోజుల క్రితం గ్రూప్ వన్కి సంబంధించి కూడా ఒక ప్రచారం మనం జరిగింది, మనం చూసాం. అఫ్ కోర్స్ వైసీపీ పవర్లో ఉన్నప్పుడు ఒక డ్రాఫ్ట్ని రిలీజ్ చేసింది. సో ఇప్పటి నుంచి గ్రూప్ వన్ ఎగ్జామ్లో ఇటు డిస్క్రిప్టివ్ ఉంటుంది, అటు ఆబ్జెక్టివ్ కూడా ఉంటుంది. ఇటు రూరల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు, అర్బన్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అందరినీ బ్యాలెన్స్ చేసినట్లుంటుంది. సో గ్రూప్ వన్లో ఆబ్జెక్టివ్ అండ్ డిస్క్రిప్టివ్ రెండు పెడితే బాగుంటుంది అన్నారు. అందరూ ఆ డ్రాఫ్ట్ ప్యాటర్న్ని నమ్మేశారు. సో కానీ ప్రస్తుతానికి ఏమైందంటే గ్రూప్ వన్ రాబోయే రెండు మూడు నెలల్లో నోటిఫికేషన్ రావాల్సి ఉంది, వస్తోంది కూడా. సో ఆ గ్రూప్ వన్లో జనరల్గా ప్యాటర్న్ మారినా సిలబస్ మారినా దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి, దాన్ని అర్థం చేసుకోవడానికి స్టూడెంట్కి రిక్వైర్డ్ ఎనఫ్ టైం ఉండాలి. సో కాబట్టి సో ఇప్పుడు టైం తక్కువ ఉంది కాబట్టి మోస్ట్లీ గ్రూప్ వన్ ఏం చేస్తారంటే ఎగ్జిస్టింగ్ ప్యాటర్న్తోనే ఎగ్జామ్ పెట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే సో ఫైనల్గా నేను చెప్తుంది ఏంటంటే ఏపీపీఎస్సి నుంచి వెబ్ నోట్ వచ్చేంత వరకు మనం ఎటువంటి ఇమాజినేషన్లో ఉండాలంటే, సో ఇప్పటికైతే సిలబస్ ఏదైతే ఎగ్జిస్టింగ్ సిలబస్ ఉందో, ఏదైతే ఎగ్జిస్టింగ్ ప్యాటర్న్ ఉందో, సో దానికే మనం స్టిక్ అవ్వాలి అంటిల్ అన్లెస్ ఏపీపీఎస్సి నుంచి వెబ్ నోట్ రిలీజ్ అయ్యేంత వరకు. లైక్ మొన్న జీవో ఎంఎస్ నెంబర్ సెవెంటీ టూలో వచ్చినప్పుడు సో ఒక ఫెసిలిటేషన్ అంటే ఏపీపీఎస్సికి అదొక తోడ్పాటును అందించింది. రెండు ఎగ్జామ్స్కి బదులు సింగిల్ ఎగ్జామ్ పెట్టాలి. సో ఆ తోడ్పాటుని మాత్రమే చెప్తోంది, దానివల్ల ఖచ్చితంగా సింగిల్ ఎగ్జామ్ పెడతాము అని ఎక్కడ కూడా లేదు. సో అక్కడ అంటే ఏపీపీఎస్సి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు మనం సో ఎగ్జిస్టింగ్ ప్యాటర్న్ని ఫీల్ అవ్వాలి. చిన్న ఇంకొక ఎగ్జాంపుల్, మొన్నటి వరకు ఏపీపీఎస్సి ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓ ఎగ్జామ్కి సంబంధించి ఇదే ఈ G O M S number seventy two వచ్చిన తర్వాత, లేకపోతే you know whatever the thing, so తక్కువ మంది అప్లై చేశారు కాబట్టి ఇట్లా తక్కువ అప్లికేషన్స్ వచ్చినప్పుడు ఒకటే ఎగ్జామ్ ఉండాలి, రెండు ఎగ్జామ్స్ ఉండకూడదు. సో కాబట్టి ఫెబ్ సెవెంత్న సారీ ఈ సెప్టెంబర్ సెవెంత్న ఎఫ్బిఓ ఎగ్జామ్ జరగకపోవచ్చు అని చెప్పి చాలా వీడియోస్ వచ్చాయి, మీరు చూసారు. సో అప్పుడు జరిగింది ఏంటంటే ఒక స్పష్టత వచ్చేంత వరకు ఎగ్జిస్టింగ్ దాన్ని, అంటే ఏపీపీఎస్సి సిలబస్ అంటే డేట్ మారుతుంది అని చెప్పేంత వరకు ఎగ్జిస్టింగ్ డేట్నే నమ్మాలి అన్నట్టు తెలిసిపోయింది. సో మళ్ళీ చాలా క్లియర్గా చెప్తున్నాను. సో ఎవరైనా కొత్తగా ఏపీపీఎస్సి గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే సిలబస్ గురించి ఎటువంటి అపోహలు, ఎటువంటి ఆందోళనకు లోనవ్వకండి. ఎగ్జిస్టింగ్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఇదే ప్రజెంట్ నమ్మండి. సో ఒకవేళ ప్యాటర్న్ మారితే ఏంటో మళ్ళీ నేను చెప్తాను. సో ప్రజెంట్ అయితే ఎగ్జిస్టింగ్ సిలబస్. సో ఇప్పుడు as I told you, so prepare అవ్వాలనుకున్న ప్రతి స్టూడెంట్కి ఎదురవుతున్న ముఖ్యమైన మొదటి సవాళ్ళు ఏంటంటే, ఛాలెంజ్ ఏంటంటే syllabus. So as I told you, so syllabus గురించి ఏపీపీఎస్సి ఇంకొకసారి మారుతుంది అని చెప్పేంత వరకు, అంటే చెప్పలేదు కదా సో కాబట్టి ఉన్నది మారుతుందేమో అని కూడా అనుకోకండి. సో ఎగ్జిస్టింగ్ దాన్ని కంటిన్యూ అవుతున్నప్పుడు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఏపీపీఎస్సి లేదు సిలబస్ మారదు ఇదే ఉంటుందని చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ సిలబస్ మారితేనే మారబోతోంది, లేకపోతే ప్యాటర్న్ సిలబస్ అలాగే ఉన్నా ప్యాటర్న్ మారబోయినా మారబోతుందని చెప్తుంది. అది చెప్పేంత వరకు మనం దేన్ని బిలీవ్ కావాలి? ఓన్లీ ఎగ్జిస్టింగ్ సిలబస్ని మాత్రమే నమ్మాలి. So again I'm telling you very very clearly, మళ్ళీ ఏదైనా టెలిగ్రామ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో, వాట్సాప్లో ఫ్యాకల్టీస్కి ఎవ్వరికి కూడా do not keep any message. ఒకవేళ అదే జరిగితే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, స్టూడెంట్స్కి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగానే వాళ్ళు ప్రొసీడ్ అవుతారు. సో కాబట్టి first of all A P P S C group టూకి ప్రిపేర్ అవ్వాలనుకుంటే వాళ్ళకు సిలబస్ తెలియాలి. ఆ సిలబస్ ఏంటంటే ఎగ్జిస్టింగ్ ప్రజెంట్ మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏదైతే ఎగ్జామ్ ప్రిలిమ్స్ జరిగి మొన్న ఫిబ్రవరిలో మెయిన్స్ ఎగ్జామ్ జరిగిందిగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో, ఆ సిలబస్ని మనము ప్రజెంట్ ఎగ్జామ్కి రాబోయే ఎగ్జామ్కి సిలబస్గా ఇమాజిన్ చేయాలి. ఆ ఇమాజినేషన్ లేకపోతే మనం ముందుకు ప్రొసీడ్ అవ్వలేం. ఎందుకంటే జనరల్గా చాలామంది గ్రూప్ టూ పైన ఇంట్రెస్ట్ రావడానికి కారణం ఏంటంటే, సో నోటిఫికేషన్కి ఒక సిక్స్ మంత్స్ నుంచి సెవెన్ మంత్స్ ఉండబోతుంది.
అంటే గ్రూప్ టూ నోటిఫికేషన్ రావడానికే కనీసం ఆరు నుంచి ఏడు నెలలు ఉండబోతుంది. సో కాబట్టి ఈ ఆరు ఏడు నెలల్లో సో మనం రోజు చిన్న చిన్న అడుగుల్లాగా రోజు నాలుగు గంటలు ఐదు గంటలు కనీసం అలాగైనా కూర్చొని ఆ నోటిఫికేషన్ వచ్చేంత వరకు సిలబస్ని పూర్తిగా కంప్లీట్ చేసుకోవచ్చు అనే ఒక ఆప్టిమిస్టిక్గా ఒక ఆశావాద ధోరణితో ఉన్నారు. సో అలాంటి వాళ్లకు ఇంకొంతమంది డిమోటివేట్ చేస్తున్నారు, అరే ఇప్పటి నుంచే చదివితే వేస్ట్, సో సిలబస్లో ఏవైనా మార్పులు ప్యాటర్న్లో మార్పులు ఉంటాయి, అది వచ్చేంత వరకు వెయిట్ చేసింది బెస్ట్, దానివల్ల అనవసరంగా ఎఫర్ట్స్ పోతాయని చెప్పి ఈ నెగటివ్ థింగ్స్ని చెప్పి స్టూడెంట్స్ని డీవియేట్ చేస్తున్నారు. సో ఒక బ్రదర్గా చెప్తున్నాను, ఏమీ నమ్మకండి. సో ఎగ్జిస్టింగ్ సిలబసే రాబోయే గ్రూప్ టూకి సిలబస్ అనుకున్నట్లుగానే ముందుకెళ్ళండి. ఏపీపీఎస్సి మార్చితే మారింది అనుకుని ప్రొసీడ్ అవ్వండి. అప్పటి వరకు మీరు ప్రిపేర్ అవ్వాలంటే ఈ ఎగ్జిస్టింగ్ సిలబస్తోనే సో ఆ సిలబస్ని కంప్లీట్ చేయండి ఆరు ఐదు నుంచి ఆరు నుంచి ఏడు నెలల్లో నోటిఫికేషన్ వచ్చేంత వరకు. సో ఫైన్. సో నెక్స్ట్ ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్లకు ఈ ఏపీపీఎస్సి సిలబస్ ఏంటో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో రెండు రౌండ్స్ ఉంటాయి. ఒకటి స్క్రీనింగ్ ఉంటుంది, స్క్రీనింగ్ స్క్రీనింగ్ టెస్ట్ లేదా ప్రిలిమినరీ టెస్ట్. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళను మెయిన్స్ ఎగ్జామ్కి అర్హత పొందే విధంగా చేస్తారు. మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఒక సెట్ ఆఫ్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో సిపిటి కంప్యూటర్ ప్రాఫిషియన్సీ టెస్ట్ని కండక్ట్ చేస్తారు. సో ఇది పెద్ద క్వాలిఫైయింగ్ కాబట్టి ఇది మ్యాటర్ కాదు. సో మనం పట్టించుకోవాల్సిందల్లా ఈ స్క్రీనింగ్ అండ్ మెయిన్స్ ఎగ్జామ్ మాత్రమే. సో స్క్రీనింగ్లో ఏమున్నాయి, ప్రిలిమినరీ స్టేజ్లో ఏమున్నాయి, ఇందులో మనం చూస్తే Indian history, so Indian history and అలాగే జాగ్రఫీ అండ్ అలాగే society, Indian history, geography, society, current affairs, mental ability, not in order but ఇది ఈ ఫైవ్ సబ్జెక్ట్స్. ఈచ్ సబ్జెక్ట్కి ఇండియన్ హిస్టరీకి థర్టీ మార్క్స్ ఉన్నాయి, సో జాగ్రఫీకి థర్టీ మార్క్స్ ఉన్నాయి, సొసైటీకి థర్టీ మార్క్స్, కరెంట్ అఫైర్స్కి థర్టీ మార్క్స్, మెంటల్ ఎబిలిటీకి థర్టీ మార్క్స్. అంటే thirty questions into one mark, so one mark. So టోటల్గా మనకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి అండ్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. సో ఇది ప్రిలిమినరీ స్టేజ్. సో ప్రిలిమ్స్లో so Indian history, geography, society, current affairs, mental ability each subject నుంచి థర్టీ థర్టీ మార్క్స్. ఆ సిలబస్ ఏంటో నేను మీకు చూపిస్తాను. So thirty questions thirty marks. And దీనికి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నెగటివ్ మార్క్స్ ఉన్నాయి, వన్ థర్డ్ నెగటివ్ మార్క్స్. ఒకటి బై మీరు ఒక్క మిస్టేక్ చేస్తే వన్ థర్డ్ నెగటివ్ మార్క్స్ ఉన్నాయి. సో ఇది మైండ్లో పెట్టుకొని ప్రతి సబ్జెక్ట్ అంటే ప్రతి సబ్జెక్ట్లో ప్రతి కాన్సెప్ట్లో అట్మోస్ట్ డెప్త్నెస్తో, అట్మోస్ట్ క్లారిటీతో చదవాలి. ఎందుకంటే క్లారిటీ మిస్ అయినప్పుడల్లా కూడా నెగిటివ్ మార్క్స్ లోన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మీరు చూడొచ్చు, వన్ is to fifteen తీసుకుంటారేమో అనుకునే స్టేజ్ నుంచి స్టూడెంట్స్ అందరూ బాగా డిమాండ్ చేసి చేసి వన్ is to hundred తీసుకునే విధంగా అప్పుడు డిమాండ్ చేశారు. కానీ ప్రతిసారి అలాంటి సందర్భాలు ఉండకపోవచ్చు. సో కాబట్టి చదివేటప్పుడే చాలా జాగ్రత్తగా చదవాలి. అండ్ నెక్స్ట్ మెయిన్స్లో ఏమున్నాయి? సో మెయిన్స్లో A P history, A P history and అలాగే Indian polity, economy, science and technology. So A P history seventy five questions seventy five marks, Indian polity seventy five questions seventy five marks, so seventy five questions seventy five marks, science and technology కూడా seventy five questions seventy five marks. So టోటల్గా so paper one one fifty marks, paper two one fifty marks. So టోటల్గా మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. So mains exam three hundred marks. So again ఇక్కడ కూడా మళ్ళీ మనకి ఏమున్నాయంటే నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. సో ఒక్క మిస్టేక్ చేసిన నెగిటివ్ మార్క్స్. సో ఇది బేసికల్గా ప్యాటర్న్. సో సిలబస్ ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. మన ప్రిలిమ్స్లో మనకి ఇక్కడ కనబడుతుంది చూడండి. సో నేను జూమ్ ఇన్ చేశాను. I hope this is useful for you. And ఈ సిలబస్ కాపీ ఏదైతే ఉంటుందో ఈ సిలబస్ కాపీని మీరు ఏపీపీఎస్సీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఇబ్బంది తలెత్తితే sir send me A P P S C group two syllabus అని చెప్పేసి nine double one zero double five six eight five eight, ఇది నా వాట్సాప్ నంబరే, ఇన్స్టిట్యూట్ది కాదు. మీరు నాకు వాట్సాప్ చేస్తే ఈ సిలబస్ కాపీ పంపిస్తాను, so that it will be handy for you. So చూడండి, అయితే ఇండియన్ హిస్టరీ అన్నాను కదా అని ఏపీ గ్రూప్ టూలో ఎవ్రీథింగ్ ఇండియన్ హిస్టరీలో లేదు. మనకి ఇక్కడ చూస్తూ ఉంటే పోస్ట్ గుప్తా ఎంపైర్ కానీ, లేకపోతే మౌర్యన్ ఎంపైర్ తర్వాత మౌర్యాస్ కంటే ముందు ఇండో గ్రీక్స్, మగధాస్, సో ఇట్లా చాలా టాపిక్స్ లేవు. So first of all students చేయాల్సింది ఏంటంటే జస్ట్ ఇక్కడ Indus Valley civilization, Vedic age, Gupta empire, ఇలా ప్రతి కీవర్డ్ ఏదైతే ఉంటుందో దాన్ని చదువుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ చూడండి, సో ఏన్షియంట్ హిస్టరీ నుంచి పది మార్కులు అంటే అంటే మొత్తం ముప్పై మార్కులు కదా, ఈ సెక్షన్ నుంచి పది, ఈ సెక్షన్ నుంచి పది అన్నట్లుగా మీరు బిలీఫ్ చేయకండి. అవసరమైతే ఈ రెండు సెక్షన్లో నుంచి ఎక్కువ రావచ్చు. సో ఒక సెక్షన్లో నుంచి ట్వెల్వ్ అంటే ఇందులో నుంచి ఈ యూనిట్లో నుంచి ట్వెల్వ్, ఈ యూనిట్లో నుంచి ఎయిట్, ఇందులో నుంచి మళ్ళీ టెన్, ఎలాగైనా ఇవ్వచ్చు. సో మీకు మీరు ఒక సెల్ఫ్ మేడ్ ఇమాజినేషన్స్ చేసుకోకండి. అలాగే జాగ్రఫీ, సో మనకి ఇక్కడ చూస్తే general and physical geography, economic geography, human geography. So as I told you, so ఎగ్జాక్ట్గా ఈ సిలబస్ ఓరియంటెడ్గా సో జగదీష్ సార్ రాసిన బుక్స్ ఇప్పటికీ అవైలబుల్ ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు. ఏ సబ్జెక్ట్ అయినా బుక్ లిస్ట్కి సంబంధించి ఆల్రెడీ క్లియర్ కట్గా ఇంతకుముందు వీడియో చేశాను. ఒకవేళ ఇంకా బుక్ లిస్ట్ వీడియో కావాలి, ఆ బుక్ లిస్ట్ పీడిఎఫ్ నేను ఏదైతే బుక్స్ని ప్రొవైడ్ చేశానో ఆ పీడిఎఫ్ కావాలంటే బుక్ లిస్ట్ పీడిఎఫ్ అని మెసేజ్ పెట్టండి. సిలబస్ కావాలంటే సిలబస్ పీడిఎఫ్ అని మెసేజ్ పెట్టండి, నేను మీకు ఇస్తాను. సో చూడండి, అండ్ నెక్స్ట్ ఇండియన్ సొసైటీ. నార్మల్గా చాలా చాలా ఈజీగా ఉన్న సబ్జెక్ట్ ఇండియన్ సొసైటీ.
So just very small portion మాత్రమే ఉంది. అయితే సో చాలామంది దీన్ని ఈజీగా అనుకున్నారు మొన్నటి ఎగ్జామ్లో. చాలామందిని ఇబ్బంది పెట్టిన సబ్జెక్ట్ ఇండియన్ సొసైటీ, చాలామందిని కాపాడిన subjects geography and Indian history. ఈ రెండే చాలామంది విద్యార్థులను ప్రిలిమ్స్ అయిపోయే విధంగా, గట్టెక్కే విధంగా తయారు చేసింది. సో సొసైటీ చూడ్డానికి సిలబస్ తక్కువ అనిపించినా చాలా ఎక్కువగానే ఉంది. So best you know books and best guidance ద్వారానే ముందుకెళ్ళండి. And next current affairs thirty marks. Current affairs అన్న ప్రతిసారి కూడా ఎన్ని రోజుల కరెంట్ అఫైర్స్ చదవాలి అని ప్రతి స్టూడెంట్ అడుగుతారు. ఎన్ని కరెంట్ అఫైర్స్ చదవాలి, రోజుకి ఎంతసేపు చదవాలి? సో వాళ్ళందరికీ చెప్తున్నాను, జనరల్గా ఎగ్జామ్ కంటే ముందు సిక్స్ మంత్స్ is okay. నీకు టైం ఉంటే దానికంటే సిక్స్ మంత్స్ కూడా, అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు చూడండి, సో ఎగ్జామ్ కంటే ముందు twelve months current affairs is important. కానీ ఎగ్జామ్స్ కంటే ముందు పన్నెండు నెలల కరెంట్ అఫైర్స్ చదవాలంటే స్టూడెంట్కి చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సో మీరు ఫర్ సపోజ్ కరెంట్ అఫైర్స్కి థర్టీ మార్క్స్ కదా, ఈ థర్టీ మార్క్స్లో twenty marks six months current affairs నుంచి వస్తాయి ఎగ్జాంపుల్. అలాగే ఫైవ్ మార్క్స్ దానికంటే ముందున్న త్రీ మంత్స్ కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి. అండ్ ఇంకొక ఫైవ్ టు సిక్స్ ఇది, ఇంకొక ఫోర్ టు ఫైవ్ మార్క్స్ ఇవేమో దానికంటే ముందున్న త్రీ మంత్స్. అంటే నువ్వు six months current affairs prepare అవుతే ట్వంటీ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. అంటే ఈ సిక్స్ మంత్స్లో కూడా దానికంటే ముందున్న కరెంట్ అఫైర్స్ ఆటోమేటికల్గా రిపీట్ అవుతాయి. సో ఇప్పుడు సెప్టెంబర్ అనుకోండి, ఒక్కొక్కసారి జూన్లో ఉన్న కరెంట్ అఫైర్ కూడా సెప్టెంబర్లో రిపీట్ అవుతుంది. సో జూన్లో ఉన్న కరెంట్ అఫైర్ కూడా మళ్ళీ అక్టోబర్లో రిపీట్ అవ్వచ్చు. సో బేసికల్గా ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ సిక్స్ మంత్స్ అంటే ఎగ్జామ్ కంటే ముందు ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా నోటిఫికేషన్కే ఆరు నెలలు పడుతుంది అన్నాను, ఆరు నుంచి ఏడు నెలలు. నోటిఫికేషన్ వచ్చాక కనీసం రెండు నెలలు టైం ఉంటుంది. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా కూడా ఎగ్జామ్ టైం కల్లా నువ్వు టెన్ మంత్స్ కరెంట్ అఫైర్స్ పర్ఫెక్ట్గా చదివేసుకోవచ్చు. సో కాబట్టి కరెంట్ అఫైర్స్కి అన్నెసెసరీ ఎఫర్ట్స్ పెట్టి సో రోజుకి మూడు నాలుగు గంటలు నాలుగేసి మూడేసి వీడియోస్ చూడడము ఛానల్స్లో అలా చేయకండి. ఒక న్యూస్ పేపర్, ఒక మ్యాగజైన్, అవసరమైతే వీడియో క్లాసెస్. రోహిత్స్ అకాడమీలో రోజు కరెంట్ అఫైర్స్ వీడియో క్లాసెస్ ఒక థర్టీ మినిట్స్ పాటు శ్రవణ్ సార్ చాలా అద్భుతంగా చెప్తున్నాడు. ఆల్రెడీ మొన్న జరిగిన తెలంగాణ గ్రూప్ టూలో he got a very good rank. Telangana group టూలో సెలెక్ట్ అయిపోయాడు. అతని చేత సో కరెంట్ అఫైర్స్ చాలా అద్భుతంగా చెప్పిస్తున్నాము. ఈ కరెంట్ అఫైర్స్ ఒకటి చాలు. And next mental ability thirty marks ఉంది. So as I told you, so Mamata madam చాలా చాలా రీసెంట్గా కొత్త వీడియోస్లో కొత్త కంటెంట్ని చాలా అద్భుతంగా చెప్తుంది ఫ్రమ్ the zero level నుంచి. So reasoning, mental ability, basic numeracy ఇవన్నీ ఉన్నాయి.
Okay, and before going, so ఇది prelims subject. So screening subjects, so five subjects ఉన్నాయి. Five subjects into thirty and totally one fifty marks with negative marks కూడా ఉన్నాయి. సో ఇది స్క్రీనింగ్ సిలబస్. సో నెక్స్ట్ కొంతమంది స్టూడెంట్స్, సార్ ఇప్పుడే ప్రిలిమ్స్ మెయిన్స్ చదవాలా లేకపోతే ఓన్లీ ప్రిలిమ్స్ చదివి తర్వాత మెయిన్స్ చదవాలా, ఇటువంటి డౌట్స్ ఉన్నాయి. అండ్ గైస్ మనకు ఎనఫ్ టైం ఉంది. సో కాబట్టి ఈ టైంలో ఇంటిగ్రేటెడ్గా వెళ్తేనే మంచిది. సో మనకు పది గంటలు దొరికితే ఒక ఐదు గంటలు ప్రిలిమ్స్కి, ఐదు గంటలు మెయిన్స్కి. ఎందుకంటే నీ టార్గెట్ ప్రిలిమ్స్ అవ్వడం కాదు, నీ టార్గెట్ గ్రూప్ టూ కొట్టడం. సో గ్రూప్ టూ కొట్టాలంటే అవసరమైన టైంలో మెయిన్స్ ప్రిలిమ్స్ని రెండు ఫోకస్ చేసి, ఇప్పుడు ఈ టైంలో మనకు మెయిన్స్ చదవడానికి ప్రిలిమ్స్ చదవడానికి ఎటువంటి స్ట్రెస్ ఉండదు. నోటిఫికేషన్ వస్తే తెలియని యాంగ్జైటీ, తెలియని భయం స్టార్ట్ అవుతుంది. ప్రిలిమ్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ మెయిన్స్కి టైంని పట్టుకొని ఇంకా స్ట్రెస్కు లోనైపోయి అవి చదవకపోవచ్చు. అందుకే ఈ టైంలో ఒక బ్రదర్గా చెప్తున్నాను అందరికీ కూడా, రోజు మీకు ఎంత టైం దొరికినా అంత టైంలో ఇటు ప్రిలిమ్స్ని అటు మెయిన్స్ని రెండింటిని ఫోకస్ చేస్తూ ముందుకెళ్ళండి. సో గైస్, రోహిత్స్ అకాడమీలో A P P S C group two classes conduct చేయడం జరిగింది. మన దాంట్లో మొన్న జరిగిన నోటిఫికేషన్లో ఒక six thousand to seven thousand members different different కోర్సెస్ని purchase చేశారు. Two hundred and seventy plus members computer proficiency test రాశారు మొన్న. అంటే ఇంత మంచి ట్రాక్ రికార్డు కలిగి ఉంది ఏపీపీఎస్సి గ్రూప్ టూలో. సో దానికి reason best faculty and best mentorship with best test series ఇచ్చాం కాబట్టి. సో అయితే చాలామందికి ఆఫ్లైన్ కంఫర్టబుల్గా ఉండకపోవచ్చు, ఆన్లైన్. సో ఎవరైనా రెగ్యులర్గా ఉంటూ రోజుకి ఒక పది గంటలు డైలీ ఒక టెన్ అవర్స్ పాటు గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే, సో రెగ్యులర్ స్టూడెంట్స్ అంటే ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్, సో వాళ్లకు గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వాలంటే ఫస్ట్ ఏ సబ్జెక్ట్తో స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ ఎంతసేపు చదవాలి, ఏ సబ్జెక్ట్ ఎంతసేపు రివైజ్ చేయాలి, దానికి టెస్ట్ ఎప్పుడు రాయాలి, ఇలాంటి కన్ఫ్యూజన్స్ అందరికీ ఉంటాయి. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఎవరి దగ్గర లేనటువంటి విధంగా రోహిత్స్ అకాడమీలో గ్రూప్ టూ కోర్సులో సో ఇలా డే వైజ్ ప్లానర్ ఉంటుంది. మనకి ఇక్కడ చూస్తే పాలిటీ, సో ఈ పాలిటీ మెయిన్స్కి ఉంది, సో పాలిటీ మెయిన్స్కి ఉంది. అలాగే ఏపీ హిస్టరీ ఇది కూడా మెయిన్స్కి ఉంది. సో టోటల్గా ఐదు గంటలు మెయిన్స్కి కేటాయిస్తున్నాను రోజు. అండ్ అలాగే two and half hours Indian history. So Indian history ఎక్కడుంది? ప్రిలిమ్స్లో ఉంది. అండ్ అలాగే కరెంట్ అఫైర్స్ ఇటు ప్రిలిమ్స్కి హెల్ప్ అవుతుంది, ఇటు మెయిన్స్కి కూడా హెల్ప్ అవుతుంది. ఎలా సార్? ఇండియన్ పాలిటీలో కరెంట్ అఫైర్స్ ఉంటాయి, సైన్స్ అండ్ టెక్నాలజీలో కరెంట్ అఫైర్స్ వస్తుంది, ఎకానమీలో కూడా కరెంట్ అఫైర్స్ వస్తుంది. అండ్ ప్రిలిమ్స్లో ఎక్స్క్లూజివ్గా థర్టీ మార్క్స్ కరెంట్ అఫైర్స్. అంటే రోజు టైంని కాకుండా సో రెండు ప్రిలిమ్స్ సబ్జెక్ట్స్ అండ్ రెండు మెయిన్స్ సబ్జెక్ట్. సో చూడండి, ఒక రెండు గంటల video class, fifteen minutes revision, fifteen minutes material. So same అట్లాగే ఏపీ హిస్టరీ. సో రోజు తొమ్మిది గంటలు, పది గంటలు అంటే స్టూడెంట్స్కి కష్టం అవుతుందేమో అని చెప్పి తొమ్మిది గంటలు. ఈ తొమ్మిది గంటలతో ప్రయాణం స్టార్ట్ చేస్తే రేపు పది, పదకొండు, పన్నెండు గంటలు ఇలా గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ చేసుకుంటూ నోటిఫికేషన్ కంటే ముందు ఇలా ప్రిలిమ్స్ని మెయిన్స్ని రెండింటిని బేస్ చేసుకొని మనం సిలబస్ కంప్లీట్ చేయొచ్చు.
అయితే సార్ ఒకవేళ సింగిల్ ఎగ్జామ్ ఉంటే, ఎంత సింగిల్ ఎగ్జామ్ ఉన్నా కోర్ సబ్జెక్ట్స్ మాత్రం మిస్ అవ్వవు. ఇన్ కేస్ వర్స్ట్ కేసులో ప్యాటర్న్ మారితే, సిలబస్ మారదు, ప్యాటర్న్ మారితే, సో ఒకే ఎగ్జామ్లో A P history, Indian history, polity, economy, geography ఇవన్నీ పెట్టొచ్చు, ఇవన్నీ కోర్ సబ్జెక్ట్స్. సో ఏం చేసినా మనం చదివితే పోయేదేం లేదు, సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. ఎగ్జామ్ కంటే ముందు ఒక పూర్తి స్థాయిలో సన్నద్ధం అవుతాం. సో సిలబస్ మారుతుందో, ప్యాటర్న్ మారుతుందో, ఏమవుతుందో అన్న అపోహతో మీరు చదవకుండా ఇలాగే ఉంటే అందరికంటే వెనుకబడతారు, రియలైజ్ అవ్వడానికి టైం పట్టేస్తుంది. So do not do that. Okay, so ఇది చూడండి. సో ఇట్లా రెగ్యులర్ స్టూడెంట్స్కి ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ డేస్లో, సో ఒక ఒక ఫైవ్ మంత్స్లో ఆల్మోస్ట్ ఫైవ్ టు సిక్స్ మంత్స్లో కొంచెం రివిజన్ అన్ని ప్లాన్ చేసుకొని ఆ టైంలో రోజు తొమ్మిది గంటల పాటు చదివితే రెగ్యులర్ ఆస్పిరెంట్స్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. సో సార్ రెగ్యులర్ ఆస్పిరెంట్స్కి చెప్తున్నారు, కొంతమంది హౌస్ వైఫ్స్ ఉన్నాం మేము, లేకపోతే ఎంప్లాయీస్ ఉన్నాము, కానీ మాకు గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలని చాలా కసిగా ఉన్నాము, మాకేం చెప్తారు అంటే చూడండి, ఒక మెయిన్స్ ఒక ప్రిలిమ్స్, ఇది పర్టికులర్గా ఎంప్లాయీస్ కోసం. సో ఇది సిక్స్ ఫేజెస్లో ఉంటుంది టోటల్గా. సో ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్లో ఉంటుంది. సో సిక్స్ ఇంటూ మ్యాక్సిమం చెప్తున్నాను, so six into thirty days. So each ఫేజ్కి thirty days ఉంటుంది. చూడండి, పాలిటీ రెండున్నర గంటలు, ఇండియన్ హిస్టరీ రెండున్నర గంటలు, కరెంట్ అఫైర్స్ వన్ అవర్. అంటే రోజు సిక్స్ అవర్స్ ఎంప్లాయీస్ ఒక పొద్దున మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు, లేకపోతే పొద్దున రెండు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు, సాయంత్రం నైట్ రెండు గంటలు హౌస్ వైఫ్స్ అయితే. సో సిక్స్ అవర్స్ని మీరు ఇలాగ మూడు సెక్షన్స్గా డివైడ్ చేసుకొని ఇలా ప్లాన్డ్గా ఒక ఆరు నెలలు గట్టిగా కూర్చుంటే టోటల్గా ప్రిలిమ్స్ మెయిన్స్ అయిపోతుంది. మీరు ఎలా అవ్వాలో కూడా ఈ ప్లాన్ చాలా చాలా క్లియర్. చూడండి, డే వన్ ఏం చదవాలి, డే టూ ఏం చదవాలి, ఇలా ఫేజెస్ మేనర్గా. సో మీకు ఇప్పుడు for suppose let me just show you. So చూడండి, సో మీరు ఇక్కడ ఓపెన్ చేయొచ్చు. సో బేసికల్గా A P P S C group two screening plus mains అంటే రోహిత్స్ అకాడమీ యాప్ ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ లాంగ్ టర్మ్ అని ఉంటుంది. సో ట్వంటీ మంత్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాను చూడండి. ఈ ప్రైస్కి సిక్స్ అంటే ఎగ్జామ్ వరకు ట్వంటీ మంత్స్లో ఎగ్జామ్ ప్రాసెస్ మొత్తం అయిపోకపోతే ఎగ్జామ్ అయిపోయేంత వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ డబ్బులు కట్టి రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అడిగినా ఈ వీడియోనే ప్రూఫ్. సో మీరు ఎగ్జామ్ వరకు ఈ కోర్స్ వ్యాలిడిటీ ఉంటుంది, అప్పటి వరకు మీకు అప్డేట్స్ వస్తాయి. సో మీరు దీన్ని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూడండి డెమో వీడియో క్లాసెస్, అంటే క్లాసెస్ చూసిన తర్వాతనే కోర్స్ పర్చేస్ చేసుకోవచ్చు. నూట నలభై డెమో వీడియోస్, ఎక్కడైనా ఐదో ఆరో ఏడో ఎనిమిదో పది ఉంటాయి, కానీ నూట నలభై డెమో వీడియోస్ పెట్టాను. సో ప్రిలిమ్స్ ముప్పై ఆరు, మెయిన్స్ నూట నాలుగు వీడియోస్ పెట్టాను. సో పైగా చూడండి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం సపరేట్గా. సో ఇన్ని డెమో క్లాసెస్ ఉన్నాయి.
మీరు డెమో క్లాసెస్ చూసుకోవచ్చు. అండ్ అలాగే చూడండి ఇక్కడ group two video classes, screening టెస్ట్కి సంబంధించి, బైలింగ్వల్కి సంబంధించి, అండ్ ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ మెటీరియల్స్ అక్కడే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూడండి daily planner. So daily planner మనం చూస్తే ఇది రెగ్యులర్ ఆస్పిరెంట్స్కి. సో మనకి ఇక్కడ చూస్తే so day one, day two, day three, day four ఇట్లా చాలా క్లియర్గా ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ అలాగే ఇది ఫుల్ టైం రెగ్యులర్ ఆస్పిరెంట్స్కి. సేమ్ అట్లాగే మనకి ఇక్కడ కిందికి వెళ్తే డైలీ ప్లానర్ ఫర్ ఎంప్లాయీస్. మీరు కోర్స్ తీసుకున్న తర్వాత జస్ట్ డే వన్ ఓపెన్ చేస్తే, సో మీరు ఇప్పుడు ఫర్ సపోజ్ చూడండి పాలిటీ అండ్ చూడండి A P history and current affairs. So current affairs ఇక్కడ ఎందుకు లోడ్ చేయలేదంటే మీకు ఇక్కడ టోటల్గా బయటనే మీకు ఇక్కడ చూస్తే you know daily current affairs by Shravan sir అని మీకు కనబడుతుంది. సో మీకు ఇక్కడ శ్రవణ్ సార్కి సంబంధించిన డైలీ కరెంట్ అఫైర్స్ ఇందులో యాడ్ అయిపోతాయి. సో ఇక్కడ దీనివల్ల so daily so current affairs మేమే వీడియో క్లాస్ రూపంలో అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా. కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు స్టూడెంట్కి ఉండే బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే వినేటప్పుడు బాగానే ఉంటుంది, దాని మెటీరియల్ ఎలాగా, సో ప్రతిదీ వీడియోలో చెప్పింది దాని ఒక మెటీరియల్ లాగా తెలుగు మీడియంలో సపరేట్గా, ఇంగ్లీష్ మీడియంలో సపరేట్గా చేస్తూ కరెంట్ అఫైర్స్ అంటే భయం పోగొట్టే విధంగా మీకు క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. సో ఇది this is the manner. So ఇది ఎంప్లాయీస్ కోసం తీసుకొచ్చిన స్ట్రాటజీ. సో ఇది గైస్, సో చాలా మంది స్టూడెంట్స్ సో ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, బెస్ట్ ప్లాట్ఫామ్ కోసం వెయిట్ చేస్తున్నారు, బెస్ట్ ప్లాన్ కావాలి. సో ఎంప్లాయీస్ని మేము, హౌస్ వైఫ్స్ని మేము, రెగ్యులర్ ఆస్పిరెంట్స్ని, మాకు ఇంత టైం ఉంది. ఇంకా ఇవే కాకుండా ఈ ప్లాన్ మీకు కావాలంటే ఇంతకుముందు చెప్పినట్టు so nine double one zero double five six eight five eight sir send me employees group two strategy, send me regular students group two planner అని మెసేజ్ పెట్టండి. సో ఈ ప్లాన్ మీకు పంపిస్తాను. మీరు ఇది కాకపోయినా టెలిగ్రామ్లో కూడా ఈ ప్లానర్ పీడిఎఫ్స్ ఉంటాయి, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ప్రింట్అవుట్ తీసుకోండి, సో పక్కన రిమార్క్స్ రాసుకోండి. సో కంప్లీట్ అయిపోయిందా, కంప్లీట్ అయిపోయిందా, ఏదైనా డిలే ఉందా, సో ఎందుకు ఇది కంప్లీట్ చేయలేకపోయారు, ఎందుకు ఇది కంప్లీట్ చేయలేకపోయారు, అలా చూసుకోండి. సో ఇన్ this manner మీరు వీటిని ప్రింట్అవుట్ తీసుకోండి, దీంట్లో చెక్ లిస్ట్ లాగా పెట్టుకొని దాని ప్రకారం ప్రొసీడ్ అవ్వండి. సో చాలా చక్కగా ప్రిపేర్ అవుతుంది. So Rohiths Academy best faculty, best video classes, best materials, best test series and validity till exam. ఇంత మంచి ప్లాన్ ఇచ్చే విధంగా సూపర్విజన్. మీరు ఒక్కొక్కసారి లెవెన్ థర్టీ, ట్వెల్వ్ థర్టీ, వన్కి రెస్పాండ్ అడిగినా రెస్పాండ్ అయిన రోజులోనే. సో డైరెక్ట్గా మీకు డైరెక్ట్గా నా నంబర్ ఇచ్చాను nine double one zero double five six eight five eight, so six eight five eight. So దీనికి మెసేజ్ పెట్టండి, ఎవ్రీథింగ్ గెట్స్ రిజాల్వ్. లేదా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కైనా మెసేజ్ పెట్టండి. సో బుక్ లిస్ట్ పీడిఎఫ్ కావాలన్నా, ఈ షెడ్యూల్స్ పీడిఎఫ్ కావాలన్నా, లేకపోతే సిలబస్ పీడిఎఫ్ కావాలన్నా నేను మీకు షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ సో గైస్ ఇది మెయిన్స్. సో ప్రిలిమ్స్ అయిపోయింది కదా, mains A P history seventy five marks, Indian polity seventy five marks, and అలాగే ఎకానమీ సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి ఇండియా అండ్ ఏపీ ఎకానమీ కలిపి. అండ్ నెక్స్ట్ సో ఫైనల్గా మీరు చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా చాలా ఎన్వైర్న్మెంట్ పార్ట్ని యాడ్ చేయడం జరిగింది. సో ఇది science and technology seventy five. So guys, మళ్ళీ సార్ ఈ కీవర్డ్స్ని ఎక్స్పెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనుకున్నాము అనుకోకండి. ఈచ్ కీవర్డ్ని ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన ఫ్యాకల్టీ సిలబస్లో ఏమున్నాయి ఏం లేవు అని చెప్పేసి ప్రతి సబ్జెక్ట్ కంటే ముందు ఓరియంటేషన్ ఇచ్చారు. ఇప్పుడు ప్రతి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినా చాలా బోరింగ్గా ఉంటుంది, మీకే ఆ వీడియో చూడాలనిపించదు. సో జస్ట్ సిలబస్ని you know download చేసుకోండి. తెలుగు మీడియంకి కావాల్సిన వాళ్ళు తెలుగు మీడియం సిలబస్ కూడా మన దగ్గర ఉంది, ఆ తెలుగు మీడియం సిలబస్ కూడా పంపిస్తాను. Sir send me Telugu medium group two syllabus అని మెసేజ్ పెట్టండి, ఆ పీడిఎఫ్ కూడా సెండ్ చేస్తాను. So these are the things guys. So ఇవి సో టోటల్గా ఏపీపీఎస్సి గ్రూప్ టూకు సంబంధించి ఇటు ప్రిలిమ్స్ ఉంది, ప్లస్ మెయిన్స్ ఉంది, అండ్ మన దాంట్లోనే కంప్యూటర్ ప్రాఫిషియన్సీ టెస్ట్ కూడా యాడ్ అవుతుంది. సో టోటల్గా మీరు కోర్స్ తీసుకుంటే సో మీ ఎగ్జామ్ అయిపోయేంత వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. అండ్ ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకు తొమ్మిది గంటల ఐదు గంటల అన్న బేసిస్తో we are guiding. So ఇది గైస్. సో ఏపీపీఎస్సి గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా సిలబస్ పైన ఉన్న అపోహలు చాలా ఇబ్బంది పెట్టి చదవనివ్వట్లేదు. అందుకోసం ఎగ్జిస్టింగ్ దాన్ని ఫాలో అవ్వండి. ఒకవేళ సిలబస్ మారదు, ప్యాటర్న్ మారినా ఇండియన్ పాలిటీ మారదు, ఇండియన్ హిస్టరీ మారదు, ఏపీ హిస్టరీ మారదు, ఎకానమీ మారదు, సొసైటీ కరెంట్ అఫైర్స్ మారదు. సిలబస్లో పెను మార్పులు అయితే ఉండవు, ప్యాటర్న్లో ఉంటాయేమో అని ఏపీపీఎస్సి చెప్పేంత వరకు ఎగ్జిస్టింగ్ ప్యాటర్నే ఎగ్జామ్కి అన్నట్టు మళ్ళీ చాలా బలంగా చదవండి, ఖచ్చితంగా సిలబస్ కవర్ చేస్తారు. అండ్ గైస్, ఇంత టైం సరిపోతుందా, మా వల్ల అవుతుందా, సో మేము ఇప్పుడే స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం అన్న అపోహల్ని కంప్లీట్గా వీడండి. నేను దగ్గరగా ఇప్పుడు చెప్తున్నాను కదా, ఆరు వేల నుంచి ఏడు వేల మంది స్టూడెంట్స్ని చాలా దగ్గరగా చూశాను. వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఇట్లాంటి డౌట్స్ ఎన్నో అడిగారు, సార్ మా వల్ల అవుతుందా, మేము సిలబస్ కంప్లీట్ చేసుకుంటామా? సో అలా అడిగిన ఎంతో మంది చక్కగా ఇప్పుడు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా రాసి మీ వల్లే అయింది, సో మేము అవుతుందని ఎప్పుడు అనుకోలేదు అని అనే స్టూడెంట్స్ కూడా ఎంతోమంది. సో మనం ప్రిపేర్ అవుతామా, మనం ర్యాంక్ సాధిస్తామా, ఇవేవి మన చేతుల్లో ఉండవు. సిలబస్ కంప్లీట్ చేయడము, సో దానికి తగ్గట్టు ప్రిపేర్ అవ్వడం, ఇది మాత్రమే మన చేతుల్లో ఉంది. రోజు తొమ్మిది గంటలు డెడికేట్ చేస్తావా, రోజు ఐదు గంటలు డెడికేట్ చేయగలుగుతావా, నీకెంత టైం ఉంది దాన్ని బేస్ చేసుకొని ప్రొసీడ్ అవుతే ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఖచ్చితంగా సాధించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. So that's all for this video. ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ పీడిఎఫ్ కావాలన్నా మెసేజ్ పెట్టండి, నేను ఆన్సర్ ఇస్తాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, I will respond for that. Thank you.